హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న 3 నెలల్లో అమలు చేయబోతున్న టోటల్గా అన్ని పథకాలకు సంబంధించిన తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో మనకు మార్చి నెలలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలతో పాటు మార్చి నెలలో మనకు అందజేయబోతున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా ఒక సూపర్ అప్డేట్ తో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తేదీ కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, దానికి సంబంధించిన తేదీ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే రైతులకు సంబంధించి annadatha sukhibhava, అలాగే విద్యార్థులకు సంబంధించిన talliki vandanam పథకానికి సంబంధించిన అప్డేట్ తో పాటు నిరుద్యోగ భృతికి సంబంధించి ఎవరైతే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి 3000 రూపాయల సాయానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ సంబంధించి కూడా ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే వీటికి సంబంధించి కొన్ని తేదీలు కూడా ప్రకటించారు కాబట్టి ఎప్పటి లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా మనకు ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఏ సచివాలయాలకు సంబంధించి ఎంత డబ్బులు విడుదల చేయాలి అనే దానికి సంబంధించిన లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ కాబోతుండగా రేపు సాయంత్రం లోపల ఖచ్చితంగా అందరూ పేమెంట్ అనేది తీసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు మార్చి 1వ తేదీన ఉదయం 7:30 తర్వాత నుంచి ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు పెన్షన్ల పంపిణీ ఉదయం 6 గంటలకి 7 గంటలకి పంపిణీ చేస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అంత ఉదయాన్నే వెళ్లి పెన్షన్ పంపిణీ చేయాల్సిన అవసరం అనేది లేదు. సాయంత్రం లోపల మీరు ఖచ్చితంగా పెన్షన్ అనేది పూర్తి చేసుకోవాలని అయితే తెలియజేశారు. అంటే మీరు ఉదయం 7:30 నుంచి 8 గంటల మధ్యలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేస్తే సరిపోతుందని, సాయంత్రం 6 గంటల లోపల ఖచ్చితంగా మీకు సంబంధించి పెన్షన్ లిస్టులో ఉన్న వారందరికీ సంబంధించిన పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. మార్చి 1వ తేదీ శనివారం అనేది రావడం జరిగింది కాబట్టి ఆ రోజున పెన్షన్ల పంపిణీ దాదాపుగా పూర్తి అనేది అయితే కావచ్చు. మార్చి 2వ తేదీన ఆదివారం కాబట్టి ఆ రోజున పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఉండదు. మీరు తిరిగి పెన్షన్ల పంపిణీ అనేది మార్చి 3వ తేదీన అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆదేశాలు కూడా రావడం జరిగింది కాబట్టి అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇక మీదట పంపిణీ చేయబోయే ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు పెన్షన్ల పంపిణీ చేయాలంటే ఖచ్చితంగా లబ్ధిదారుడు ఏదైతే ఇంట్లో ఉన్నారో వారికి సంబంధించి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అనేది పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి ఇల్లు ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క ఇంటికి సంబంధించి జియో కోఆర్డినేట్స్ అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేస్తున్నారు కాబట్టి నమోదు చేసిన దానికి సంబంధించి అంటే ఆ యొక్క కోఆర్డినేట్స్ సంబంధించి అంటే ఆ యొక్క ఇంటికి సంబంధించి ఖచ్చితంగా 300 మీటర్ల దూరంలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మీరైతే చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క 300 మీటర్ల కన్నా ఎక్కువ దూరంలో కనుక మీరు పెన్షన్ల పంపిణీ చేసినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకునే వాళ్ళని గతంలో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ 300 మీటర్ల కన్నా ఎక్కువ దూరంలో పెన్షన్ కనుక పంపిణీ చేయవలసి వచ్చినట్లయితే 8 కారణాలను మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక మీదట 300 మీటర్లు కనుక దాటినట్లయితే మీరు పెన్షన్ల పంపిణీ చేయబోయేది వారికి సంబంధించి కొన్ని ఆప్షన్లు అయితే కనిపించడం జరుగుతుంది.
ప్రస్తుతం ఆ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో 300 మీటర్ల కన్నా దూరంలో కనుక మీరు పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్లయితే ఆ వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడని, లేదా ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉన్నాడని, లేదా పెన్షన్ అనేది వేరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్నారని, లేదా డిజేబిలిటీ స్టూడెంట్ కనుక అయినట్లయితే స్కూల్కి వెళ్ళాడని లేదా కాలేజ్కి వెళ్ళాడని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా పెన్షనర్ డైరెక్ట్ గా సచివాలయానికి వచ్చి ఈ యొక్క పెన్షన్ తీసుకున్నారని మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఆ యొక్క పెన్షన్ పంపిణీ చేసే ప్రాంతంలో సిగ్నల్ అనేది లేదని, అందుకే ఈ యొక్క పెన్షన్ పంపిణీ ఈ ప్రాంతంలో ఇస్తున్నారని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీకు సంబంధించి ఏదైతే కరువు పని లేదా ఉపాధి హామీ పథకం అనేది ఉందో ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి పనికి వెళ్ళారని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ప్రస్తుతానికి పెన్షనర్ రిలేటివ్స్ కి సంబంధించిన హోమ్ కి అనేది వెళ్ళున్నాడు అని దీనికి సంబంధించి సెలెక్ట్ అనేది చేసుకుని ఈ యొక్క పెన్షన్ డబ్బులు వరకు అయితే అందజేయాల్సి ఉంటుంది. ఈ విధంగా టోటల్ గా మనకు 8 రకాల కారణాలు అనేది అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని పెన్షన్ల పంపిణీ మీరు దూర ప్రాంతాల్లో ఉన్న వారికి సంబంధించి మీరైతే అందజేయొచ్చు. మనకు ఎట్టి పరిస్థితుల్లో మొదటి రోజే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మనకైతే పూర్తయితే కాబోతుంది. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మార్చిలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వీరందరికీ సంబంధించి కొత్త పెన్షన్లు వచ్చే నెలలో అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వచ్చే నెల మొదటి వారంలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వచ్చే నెలలో ఖచ్చితంగా QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి వచ్చే నెలలో దీనికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించడంతో పాటు కార్డులో మార్పులు చేర్పులతో పాటు కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవడం లేదా తొలగించడం వంటి కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పాత కార్డు అనేది ఇచ్చినారో ఈ యొక్క పాత కార్డు మొత్తాన్ని పూర్తిగా రద్దు అనేది చేసి QR code ఉండే విధంగా మనకు ATM card సైజులో, అంటే మనకు ప్రస్తుతం ఏదైతే ATM card, pan card ఇలా ఏదైతే ఉన్నాయో అదే తరహాలో మనకు PVC కార్డులు మనకైతే అందజేయబోతున్నారు. ఈ యొక్క కార్డులో కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు అనేది వెనక వైపు, అలాగే కుటుంబంలోని మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించిన ఫోటో అనేది ముందు వైపు వచ్చి ఆ యొక్క మహిళకి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ తో పాటు కొత్త రేషన్ కార్డు నంబర్ మనకైతే రాబోతుంది. మనకు ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో ఖచ్చితంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మొదటి విడతలో భాగంగా పాత రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎటువంటి మార్పులు చేర్పులు కనుక లేదని గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ ఫాస్ట్ గానే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇకపోతే మార్పులు చేర్పులకు సంబంధించి అలాగే పిల్లల్ని యాడ్ చేసుకోవడం ఇటువంటి జరిగిన వారందరికీ సంబంధించి కొంతమేర ఆలస్యం అనేది చేసిన తర్వాత, అంటే వీరందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డు వరకు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇకపోతే కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు 3 లక్షలకు పైగా కార్డులు అనేది పెండింగ్ లో ఉన్నాయని గుర్తించారు. కాబట్టి వీరందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసి వారికి సంబంధించిన కార్డులో పిల్లల్ని ఎవరైనా సరే యాడ్ చేయవలసి వచ్చినట్లయితే యాడ్ అనేది చేయడం, లేదా అందులో ఎవరైనా సరే చనిపోయిన వారు కావచ్చు, లేదా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు కావచ్చు, అంటే అనర్హత కలిగిన కార్డులు ఏదైతే ఉన్నాయో వారందరికీ సంబంధించిన పేరు అనేది తొలగించి వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది చేసి కొత్త రేషన్ కార్డులు అనేది వచ్చే నెలలో శాంక్షన్ చేయబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అయితే తెలియజేశారు. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి.
ఇకపోతే నిన్నటి రోజున జరిగిన అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలకు సంబంధించిన తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి అనే దానికి సంబంధించి ఇప్పటికే మనకు ఈ యొక్క వేసవి సెలవులు అనేది త్వరలో ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి వేసవి సెలవులు పూర్తి చేసుకునే లోపల మెగా డిఎస్సిని విడుదల చేసి టోటల్గా 16,384 పోస్టులు అనేది భర్తీ అనేది చేసి వారందరికీ సంబంధించి రిక్రూట్మెంట్ అనేది చేసుకున్న తర్వాత ట్రైనింగ్ అనేది పూర్తి చేసి వచ్చే ఏడాది అంటే 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి పాఠశాలలు ఓపెన్ చేసే లోపల వారందరికీ సంబంధించి నియామక పత్రాలు కూడా అందజేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చే నెలలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేసి రానున్న 3 నెలల్లో ఖచ్చితంగా వారి అందరికీ పోస్టులు అనేది అందజేస్తున్నట్లు ఆయన ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. talliki vandanam పథకానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి విద్యార్థులకు 15,000 రూపాయలు అందజేస్తామని, విద్యార్థులు పాఠశాలకు వెళ్లే రోజునే అనగా మే నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు డబ్బులు అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వడం జరిగింది. అందరికీ ఖచ్చితంగా ఒకే విడతలో 15,000 రూపాయలు అనేది అందజేస్తామని, ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు రానున్న 3 నెలలు అంటే మనకు మార్చి, ఏప్రిల్, మేలో పేమెంట్ అనేది విడుదల చేస్తారు కాబట్టి వచ్చే నెల చివరాఖరు నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది రెడీ అనేది చేయబోతున్నట్లు, ఏప్రిల్ నెల చివరాఖరు లోపల దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది విడుదల చేసి మే నెలలో స్కూల్ అనేది విడుదల చేసిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమందికి 15,000 రూపాయలు విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. ఇకపోతే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నది annadatha sukhibhava పథకం. ఈ annadatha sukhibhava పథకానికి సంబంధించి ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకంలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని, ఖచ్చితంగా annadatha sukhibhava పథకానికి సంబంధించి ప్రతి రైతుకు 20,000 రూపాయలు అనేది అందజేస్తామని అయితే తెలియజేస్తారు. ఈ పథకం ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అనేది అందజేస్తుంది కాబట్టి 6,000 రూపాయలు ఈ యొక్క 20,000 రూపాయల్లో పోగా మిగిలిన 14,000 రూపాయలు అనేది టోటల్గా 3 విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అనేది మనకు 3 విడతల్లో అందజేస్తుంది కాబట్టి అదే తరహాలో 14,000 రూపాయలు అనేది మనకు 3 విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 19 విడతల సాయాన్ని అయితే అందజేయగా, ఇకపోతే మనకు ఏదైతే 20 విడత సాయాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో ఆ తేదీలో కూడా అంటే మనకు రానున్న 3 నెలల్లో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి annadatha sukhibhava పథకం ద్వారా మనకు 14,000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. జూన్ నెల మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, ఈ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా వచ్చే నెల చివరాఖరులో ఖచ్చితంగా ప్రారంభిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే రైతులందరికీ సంబంధించి ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు నమోదు అనేది చేసుకోవడానికి మార్చి 3వ తేదీ వరకు అయితే గడువు అయితే ఇవ్వడం జరిగింది.
ఎవరైతే రైతులు వారికి సంబంధించిన పంట వివరాలను ఖచ్చితంగా ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అనేది అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ నెల 25వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు ఈ యొక్క గడువు అయితే పొడిగించడం జరిగింది. మనకు రబీ సీజన్ కి సంబంధించిన పంట వివరాలను ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకోవడానికి ఈ నెల 25వ తేదీ వరకు చివరి గడువు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నెల 25వ తేదీ లోపల చాలా ప్రాంతాల్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి కాలేదని మార్చి 3వ తేదీ నాటికి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని అయితే తెలియజేశారు. మార్చి 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఈ క్రాప్ ముసాయిదా మొదటి జాబితాను గ్రామ సభలో ప్రకటిస్తామని, మార్చి 12 నుంచి 17 లోపల సామాజిక తనిఖీ కోసం అభ్యంతరాలు వెలువడిన తర్వాత మార్చి 21వ తేదీన ఫైనల్ జాబితాను విడుదల చేస్తామని, ఈ యొక్క లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అంటే రైతులకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే జారీ చేయబోతున్నారు. చాలా మంది రైతులు పంట అనేది వేయకుండా కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు పొందుతున్నారని, ఇక మీదట ఖాళీ స్థలాలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది విడుదల చేయబోమని అయితే తెలియజేశారు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా పేమెంట్ అనేది రావాలంటే మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. వేసిన పంట ఈ క్రాప్ లో నమోదు అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. పంట వేయకుండా ఎవరైనా సరే ఈ ఖాళీ స్థలాలు అనేది వదిలేసి అంటే బీడు భూములుగా వదిలేసి ఆ యొక్క బీడు భూములకు కూడా పేమెంట్ అనేది పొందాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఇనెలిజిబిలిటీగా అయితే ప్రకటించడం జరుగుతుంది. మీ యొక్క పంట పొలాల్లో పంట అనేది ఖచ్చితంగా వేసిన రైతులకు మాత్రమే annadatha sukhibhava పథకానికి సంబంధించి ఈ సీజన్ లో పేమెంట్ మీకైతే అందజేయబోతున్నారు. ఇకపోతే మత్స్యకారులు ఎంతగానో ఎదురు చూస్తున్నది 20,000 రూపాయల ఆర్థిక సహాయం. గత ప్రభుత్వ హయాంలో 10,000 రూపాయలు మాత్రమే అందజేస్తుండగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకారులు ఏ వేటకు సంబంధించిన విరామ సమయంలో 20,000 రూపాయలు అందజేస్తామని, అది కూడా వచ్చే నెలలోనే విడుదల చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే నిరుద్యోగ భృతికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నిరుద్యోగ భృతి ద్వారా 3,000 రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికన్నా ముందుగానే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ ఉపాధి అవకాశాలు వెంటనే కల్పించి అంటే వీరందరికీ సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చారు. కాబట్టి 20 లక్షల మందికి ముందుగా ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాత వారిని నిరుద్యోగ భృతికి ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి ఆ తర్వాత వెంటనే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి నిరుద్యోగులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి వారికి సంబంధించి ఎంతవరకు చదువుకున్నారు, వారికి సంబంధించిన క్వాలిఫికేషన్ వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేసిన తర్వాత ఆ తర్వాత మాత్రమే వీరికి 3,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందజేయబోతున్నారు. ఇది కొంతమేర ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం కోసం. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇంటి స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభం అనేది అయ్యాయి. కాబట్టి మొదటి విడతలో మనకు కొన్ని ఇల్లు అనేది ఈ నెలలోనే శాంక్షన్ అనేది చేయబోతున్నట్లు, ఈ లిస్టులో పేర్లు వచ్చిన వారందరికీ సంబంధించి వెంటనే ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ప్రభుత్వం ఏర్పడి మనకు వచ్చే ఏడాది జూన్ కి 12వ తేదీకి 5 లక్షల ఇల్లు కట్టుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వం ఏర్పడి ఏడాది సందర్భంగా అంటే మనకు జూన్ 12వ తేదీ నాటికి సంవత్సరం అనేది కంప్లీట్ అనేది చేసుకుంటుంది కాబట్టి 5 లక్షల మందికి ఇల్లు అనేది కట్టుకునే అవకాశాన్ని ఆ రోజున కల్పించబోతున్నట్లు, అదే రోజున గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది పూర్తి అనేది చేసి మిగిలిన వారందరికీ ఇల్లు అనేది ఆ రోజున పంపిణీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఇళ్లకి సంబంధించి త్వరలోనే మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలను గుర్తించి 3 సెంట్లు ఇంటి స్థలం అనేది లబ్ధిదారులకు అందజేస్తారు. ఇకపోతే మనకు పట్టణ ప్రాంతాల్లో ఏదైతే అపార్ట్మెంట్ టైప్ లో మనకు 2 సెంట్లు ఇంటి స్థలం అనేది కేటాయించి వారికి G+3 లేదా G+2 విధానంలో ఈ యొక్క ఇంటి నిర్మాణ పనులు చేసుకునే విధానం అనేది వారికి అయితే కల్పించబోతున్నారు. ఇది మనకు ఇళ్లకు సంబంధించి త్వరలోనే ఇళ్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇది మనకు సూపర్ 6 పథకాలకు సంబంధించి కొంత అప్డేట్ నిన్నటి రోజునైతే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ముందుగానే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది అమలు అనేది వెంట వెంటనే చేయాలంటే ముందుగా రేషన్ కార్డులు అనేది కావాలి కాబట్టి మనకు మార్చి నెల మొదటి వారంలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. జీవో అనేది విడుదల అయితే చేయబోతున్నారు. జీవో అనేది విడుదల చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అనేది వెంట వెంటనే రిజిస్ట్రేషన్ ప్రారంభించి వారికి సంబంధించిన కార్డులు అనేది విడుదల చేసిన వెంటనే మిగతా పథకాలు అనేది వెంట వెంటనే వారికి అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో మనకు ముందుగానే ప్రారంభించబోతుంది talliki vandanam పథకం కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలి కాబట్టి మనకు వచ్చే నెల చివరాఖరు లోపల ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు మనకైతే అందజేయబోతున్నారు. ఆ తర్వాత talliki vandanam పథకాన్ని వెంటనే ప్రారంభించాలి కాబట్టి ముందుగా రేషన్ కార్డులు అనేది మనకు ఖచ్చితంగా వచ్చే నెల మొదటి వారంలోనే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేసి కార్డులను మనకైతే అందజేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.